ఓం శ్రీ ఆంజనేయ జ్యోతిష్యాలయం. హస్త సాముద్రికం, ముఖ లక్షణములు, ప్రశ్న శాస్త్రము, జాతక చక్రము, అన్ని రకాల సమస్యలు చెప్పబడును. G Nagasuresh Sharma, Shilparamam back side, Siddique Nagar, Madhapur, Hyderabad.
నిండు జాబిల్లి అన్న పేరు ఇక కనుమరుగు కానుందా? చందమామ సైతం వాతావరణ మార్పులతో రూపం మార్చుకుంటున్నాడా అంటే అవునని అంటున్నారు nasa శాస్త్రవేత్తలు. కొన్నేళ్లుగా చంద్రుడు కుచించుకుపోతున్నాడని, దీనికి కారణం వాతావరణ మార్పులతో చంద్రుడిలోని వేడి తగ్గడమేనని వీరంతా స్పష్టం చేస్తున్నారు.
అంతరిక్ష అద్భుతాల్లో మన కంటికి కనిపించినవి ఎన్నో ఉన్నాయి. అయితే మన కంటికి నేరుగా కనిపించేది, ఎంతసేపు చూడాలనుకున్నా చూడగలిగేది, మన మనసుకు ప్రశాంతతనిచ్చేది నిండు జాబిల్లి మాత్రమే. కవుల నుంచి కళాకారుల వరకు, పడుచు జంట నుంచి మలి వయసు దంపతుల వరకు వెన్నెలరేడు అందచందాలు ఆస్వాదించకుండా ఉండని వారు ఉండరు. చంద్రమా మనసో జాత అంటూ వేదం కూడా మన మనసుకు చందమామకు మధ్య బంధాన్ని వెల్లడిస్తుంది. మనసు కుదుట పడ్డమే కాదు, దంపతుల మధ్య దీర్ఘ అనుబంధాన్ని అల్లేది కూడా చందమామే. అలాంటి చందమామ గురించి ఇప్పుడు ఒక సంచలన వార్త వెలుగులోకి వచ్చింది. అదే మన చందమామ బక్కచిక్కిపోతోందట. నమ్మడానికి చిత్రంగా అనిపించిన nasa శాస్త్రవేత్తలు ఆధారాలతో సహా చెప్పుకొచ్చారు. అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ nasa చంద్రుడిపై వ్యోమగాములను పంపేందుకు ఆర్టెమిస్ త్రీ మిషన్ను రెండు వేల ఇరవై ఆరులో ప్రయోగిస్తామని ప్రకటించింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అపోలోలో పదిహేడు తర్వాత ఈ మిషన్ ద్వారానే మనుషులను జాబిలిపైకి పంపేందుకు సిద్ధమైంది. ఈ తరుణంలో ప్లానెటరీ సైన్స్ జర్నల్లో ప్రచురితమైన ఓ అధ్యయనం nasa కు సవాల్గా మారింది. చంద్రుడు రోజురోజుకు కుచించుకుపోతున్నాడని, దక్షిణ ధ్రువంపై ప్రకంపనల వల్ల ఉపరితలం పూర్తిగా గుంతలమయంగా తయారైందని పరిశోధకులు తేల్చారు. ఆర్టెమిస్ను nasa చంద్రుడి దక్షిణ ధ్రువంపై దించాలని ప్రణాళిక రచించిందని, అయితే చంద్రుడిపై ప్రకంపనల వల్ల కొండ చర్యలు విరిగిపడుతున్నాయని, ఇక్కడ చాలా భాగం సేఫ్ ల్యాండింగ్కు అనుకూలంగా లేదని అధ్యయనంలో తేలింది. చంద్రుడిపై జరుగుతున్న ఈ పరిణామాలు భవిష్యత్తులో వ్యోమగాములకు సమస్యలు తెచ్చిపెడతాయని హెచ్చరించింది. చంద్రుడు గత కొన్ని వందల మిలియన్ సంవత్సరాలుగా గణనీయంగా తగ్గిపోతున్నాడు. దీంతో చంద్రుని పరిమాణం ఎంత తగ్గింది, ఇది చంద్రుడి మిషన్లపై ప్రభావం చూపుతుందా, భూమి ప్రభావితం కాగలదా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. The planetary సైన్స్లో ప్రచురించిన అధ్యయనం ప్రకారం గత కొన్ని వందల మిలియన్ సంవత్సరాలలో దాని కోర్ క్రమంగా చల్లబడడం వలన చంద్రుడు చుట్టుకొలతలో నూట యాభై అడుగుల కంటే ఎక్కువ కుచించుకుపోయాడు. భూ ఉపగ్రహం అంగుళాలు కోల్పోవడంతో అదే లోపాలు ఏర్పడడానికి దారితీస్తుందని రిపోర్టు వెల్లడించింది.
మరోవైపు చంద్ర ప్రకంపనలతో కొనసాగుతున్న సంకోచం చంద్రుని దక్షిణ ధ్రువం చుట్టూ కొన్ని ఉపరితల మార్పులకు దారితీస్తుంది. దీని ప్రకారం దక్షిణ ధ్రువ ప్రాంతంలో బలమైన భూకంపాలు సంభవించే సామర్థ్యం ఉన్న నిస్సారమైన మూన్ క్వేక్లు ఇప్పటికే ఉన్న లోపాలపై స్లిప్ సంఘటనలు, కొత్త థ్రస్ట్ ఫాల్ట్ల ఏర్పాటు సాధ్యమవుతాయని అధ్యయనకారులు చెబుతున్నారు. భూమిపైన భవిష్యత్తు మిషన్లపైన ప్రభావం చూపుతుందా అన్నది ప్రశ్నార్థకంగా మారింది. దీంతో పరిశోధకులు చంద్రుని క్రస్ట్లో విస్తృతంగా ఉన్న వేలాది చిన్న యువ థ్రస్ట్ లోపాలను గుర్తించడానికి nasa లూనార్ రికనైసెన్స్ ఆర్బిటర్ ఆన్బోర్డ్లోని లూనార్ రికనైసెన్స్ ఆర్బిటర్ కెమెరాను ఉపయోగించారు. ఈ ప్రయోగంలో ఈ సంకోచం చంద్రుడిలోని ఇంకా వేడిగా ఉన్న లోపలి భాగాన్ని చల్లబరచడం భూమి మీద ప్రయోగించే టైడల్ శక్తుల వల్ల సంభవిస్తుందని, ఫలితంగా కుచించుకుపోతుందని అధ్యయనం తెలిపింది. చంద్ర ఉపరితలం పెళుసుగా ఉండే క్రస్ట్ లాగా ఉంటుంది. చంద్రుడు కుంచించుకుపోతున్నప్పుడు ఈ క్రస్ట్ నలిగిపోతుంది. దీంతో లోతైన లోయలు థ్రస్ట్ లోపాలను ఏర్పరుస్తుంది. లోపాల నిర్మాణం మూన్ క్వేక్ల రూపంలో భూకంప కార్యకలాపాలకు దారితీస్తుంది. చంద్రునికి సాపేక్షంగా తక్కువ గురుత్వాకర్షణ శక్తి ఉంది కాబట్టి భూమి ఉపరితలంపై స్వల్పంగా అనిపించే భూకంపం అక్కడ తీవ్రతతో గుణించబడుతుంది. కాబట్టి చంద్రుడిపై భూకంపం భూమిపై అనుభూతి చెందే దానికంటే చాలా బలంగా ఉంటుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. గురుత్వాకర్షణ వ్యత్యాసం కూడా మూన్ క్వేక్లను ఎక్కువ కాలం ఉండేలా చేస్తుంది. భూమిపై దీర్ఘకాల ప్రకంపనలు కూడా కేవలం రెండు నిమిషాలు మాత్రమే ఉంటాయి. కానీ చంద్రుడిపై అవి గంటల తరబడి ఉండగలవు. సంకోచం ప్రక్రియ చుట్టూ ఉపరితల ఆకారాన్ని మార్చడానికి దారితీస్తుందని కొత్త పరిశోధనలు వెల్లడించాయి. దీంతో మూన్ క్వేక్లు చంద్ర ప్రాంతంలోని వాలు, కొండ చర్యలు విరిగిపడేలా చేస్తాయి. ఇది చంద్రుడి ఉపరితలంపై భవిష్యత్తులో ల్యాండింగ్ సైట్లకు ప్రమాదం కలిగిస్తుంది. దీంతో సమీప భవిష్యత్తులో ప్లాన్ చేసిన ఆర్టెమిస్ మిషన్లను మూన్ క్వేక్లు ప్రభావితం చేయవని వీరంతా స్పష్టం చేస్తున్నారు. అదే సమయంలో స్థాపించాలనుకున్న అవుట్ పోస్టులు మాత్రం తీవ్రంగా ప్రభావితం కావచ్చని భావిస్తున్నారు. అయితే చంద్రుడు కుంచించుకుపోతున్న ద్రవ్యరాశి మారదు కాబట్టి భూమిపై ప్రభావం పెద్దగా ఉండకపోవచ్చని శాస్త్రవేత్తలు స్పష్టం చేస్తున్నారు.